So hello guys, welcome back to Fast Wheels. Present మాదాపూర్లోని ఐకార్స్లో ఉన్నాము. ఈరోజు చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. మనకు ఐకార్స్లో లేటెస్ట్ కార్స్ అవైలబుల్ ఉన్నాయి. త్రీ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ బడ్జెట్లో చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి. మహీంద్రా ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ కానీ, ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్, ఇన్నోవా కానీ చాలా వరకు చాలా ప్రీమియం కార్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎంప్లాయీతో మాట్లాడి సో వెహికల్ ప్రైస్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. సో ఐకార్స్లో కస్టమర్ వెహికల్ పర్చేజ్ చేశాడు. సో కస్టమర్ నుంచి ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం. హలో సార్, మీ పేరు?
హాయ్ సురేందర్.
ఓకే, సో మా ఛానల్ చూసి వచ్చారా లేదా?
చూశాను, ఇక్కడికి రాకముందు మీ ఛానల్ ఐకార్స్ చూసే వచ్చాను.
ఓకే, సో ఎలా అనిపించిందండి ప్రైస్?
ప్రైస్ రీజనబుల్ ఉంది, బాగుంది.
అవునా? ఏ కార్ ఇది?
Maruti Swift two thousand nine model.
Maruti స్విఫ్టా? ఏ year model?
Two thousand nine model.
Nine మోడలా? So ఎంత పడ్డాయి price?
Price two point two five.
Two point two five.
Yes,
So two point two ఫైవ్కి వర్తేనా కార్ ఇది?
వర్తే, వర్త్.
వర్తేనా? సో అవునా?
ఇంకెక్కువనే నాకు తెలిసి, కార్కి ఎక్కువ అని ప్రైస్ తక్కువ అని నాకు అనిపిస్తుంది.
సో ఇక్కడ ప్రైస్ తక్కువ ప్రైస్ అనిపించిందా? టూ పాయింట్ టూ ఫైవ్ చెప్పారు కదా, ఆ ప్రైస్ ఎక్కువ అనిపిస్తుందా తక్కువ అనిపిస్తుందా?
అవును, ఈ కార్కి ఉన్న కండిషన్ తక్కువ అనిపిస్తుంది.
అంతేనా? వర్తే అంటారా?
వర్తే. <chuckles> నేను చెక్ చేయించుకున్నాను మెకానిక్తో కానీ ఎవరితో చెక్ చేయించుకొని నేను చెప్తున్నాను.
ఓకే, సో ఇక్కడ ఓకే,
నేను
ఐకార్స్లోకి రాకముందు, ఈ షోరూమ్లోకి రాకముందు సో బయట ఎక్కడైనా ఎంక్వైరీ చేశారా లేకంటే ఇక్కడ రావడం ఫస్ట్ టైమా?
అంటే ఈ ఏరియాలో అంటున్నారా బయట ఇక్కడ?
ఇయర్ లేదా
ఈ ఏరియాలో అయినా ఎంక్వైరీ చేశాను చేశాను బట్ ఇక్కడనే నాకు రీజనబుల్ అనిపించింది ఇక్కడికి వచ్చిన తర్వాత.
చేశారా? అవునా? సో బయట ప్రైస్ ఎలా అనిపించింది, ఇక్కడ ప్రైస్ ఎలా అనిపించింది?
బయట కండిషన్ కంటే కండిషను తక్కువ ఉండి రేట్ ఎక్కువ ఉండే. నేను ఎంక్వైరీ చేశాను వచ్చిన రోజు, బట్ నా నచ్చలేదు.
అవునా?
ఇక్కడ రీజనబుల్ అనిపించింది ప్రైస్, కార్ కూడా వర్త్ అనిపించింది.
So two point two five two thousand ten nine model.
Two point two five, two thousand nine model. Yeah.
So guys విన్నారా, two thousand nine model two point two five lakhs అని చెప్పారు. సో పర్లేదు. సో మనకు మారుతి స్విఫ్ట్ వెహికల్ కాబట్టి కొద్దిగా డిమాండ్ ఎక్కువ ఉంటుంది, సో ప్రైస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో మనం కాంప్రమైజ్ అవ్వాలా.
<chuckles>
Price two point two five lakh చెప్పారు కదా, సో సో రెండు లక్షల ఇరవై ఐదు వేలకి వర్తే అంటారా?
ఆ! ఆ! మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా రీజనబుల్ ఇది.
ఓకే, సో ఏం చేస్తుంటారు మేము?
నేను హౌస్ వైఫ్ అండి.
అవునా? సో ఇది ఫస్ట్ టైమా మీరు కారు కొనడం?
అవును. <chuckles> హ్యాపీ ఉంది.
ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం కారు?
ఇంత రీజనబుల్ ప్రైస్‌లో రా దొరకడం చాలా హ్యాపీ ఉంది.
ఓకే, సో చూసారు కదండి, సో కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. తక్కువ ధరలో కారు వచ్చింది, around two point two two point two five lakhs వచ్చిందంటే it's good price అని చెప్పొచ్చు. Right, anyway thank you so much అండి.
Thank you.
Right, so మనతో పాటు ఎంప్లాయీ వలి ఉన్నారు. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నా.
ఓకే, మన ఐకార్స్లో కొన్ని కార్స్ అప్డేట్ అయ్యాయని చెప్పారు కదా,
మన దగ్గర వచ్చేసి ఇప్పుడు చాలా అంటే చాలా వెహికల్స్ ఉన్నాయండి. పర్ డేకి మనకి టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ వెహికల్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇప్పుడు మన దగ్గర లేటెస్ట్ మోడల్స్ మీరు ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ కావాలన్నా, లేదంటే ఇనోవా కావాలన్నా, క్రిస్టా కావాలన్నా, లేదంటే I twenty అయినా మీకు ఏదైనా కూడా మన దగ్గర నాన్ యాక్సిడెంటల్ దొరుకుతుంది.
ఇప్పుడు ఐకార్స్లో కార్స్ ఎలాంటి కండిషన్లో ఉంటాయి?
మన దగ్గర మెయిన్ వచ్చేసి మీరు ఫస్ట్ మీరు ఒక కార్ కొంటున్నారంటే ఫస్ట్ మీరు చూసేది నాన్ యాక్సిడెంటల్ ఉందా, నాన్ ఫ్లడ్డెడ్ ఉందా, లేదంటే ఇంజిన్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇంజిన్ రిపేర్ అయిందా అనేది ఫస్ట్ మీరు చెక్ చేసుకుంటారు. అలాంటి వెహికల్ మీకు ఏది కావాలన్నా కూడా I cars అనేది బెస్ట్ సజెషన్గా నేను చెప్తున్నాను. ఎందుకంటే మన దగ్గర నాన్ యాక్సిడెంటల్ ఉంటుంది, నాన్ ఫ్లడ్డెడ్ ఉంటుంది, ఇంజిన్లో మేజర్ ప్రాబ్లమ్స్ ఉండవు, ఇంజిన్ రిపేర్ చేసిన వెహికల్స్ ఉండవు. మీకు ఏదైనా జెన్యున్ వెహికల్ కావాలంటే ఐ కార్స్కి విజిట్ చేశారంటే మీకు బెస్ట్ వెహికల్ దొరుకుతుంది.
చాలామంది టూ ల్యాక్ బడ్జెట్లో కారు అడుగుతుంటారు, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. మనకు అరౌండ్ వన్ పాయింట్ సెవెన్ ల్యాక్స్లో వస్తుంది. Two thousand eleven model diesel vehicle ఇది. చూడొచ్చు, వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఒకసారి లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇంకేమన్నా ఎవరు ఇందులో?
ఇది వెహికల్ వచ్చేసి మనకి డీ డీజిల్ వేరియంట్ అండి. ఇంటీరియర్ మీరు డాష్ బోర్డ్ ఇదంతా చూసుకున్నట్లయితే చాలా నీట్గా మెయింటైన్ చేశారు.
చాలామంది హోండా సిటీ అడుగుతుంటారు తక్కువ ప్రైస్లో, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నది. అరౌండ్ మనకు ఫోర్ ల్యాక్ బడ్జెట్లో అవైలబుల్ ఉంది ఈ కారు. చెప్పండి ఏ మోడల్ ఇది?
ఇది వచ్చేసి టూ థౌజండ్ థర్టీన్ మోడల్ అండి. సిక్స్టీ సిక్స్ థౌజండ్ అయితే డ్రివెన్ ఉండటం అనేది జరిగింది. కస్టమర్ వచ్చేసి four lakh forty thousand expect చేస్తున్నాడు. లాస్ట్ అంటే లాస్ట్ మనము త్రీ ఎయిటీ నుంచి ఫోర్ వరకు అయితే ట్రై చేసి ఇప్పించడానికి ట్రై చేస్తాము. బండి అయితే మంచిగా ఉంది. ఇంకొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే హోండా సిటీలో మనకి మైలేజ్ రాదు అని కొంతమంది అనుకుంటుంటారు. దీనిలో మనకి సిఎన్జి కూడా ఉంది. సిఎన్జి వల్ల మనకి మైలేజ్ ఎక్కువ వస్తుంది.
సో గాయ్స్, హోండా సిటీ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
దీనిలో టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయండి. డాష్ బోర్డ్ చూసుకున్నట్లయితే మీకు నీట్గా మంచిగా మెయింటైన్ చేశారు vehicle. Two thousand thirteen model అయినా నీట్గా మెయింటైన్ చేయటం అనేది జరిగింది. టూ సేఫ్టీ పరంగా కూడా టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి.
సో రేర్ సీట్ చూడొచ్చు, చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఉంది. త్రీ నెంబర్స్ ఈజీ కూర్చోవచ్చు బ్రో.
సిఎన్జి కూడా ఆప్షన్ ఉంది మనకి. సిఎన్జి వలన బెనిఫిట్ ఏంటంటే మైలేజ్ ఎక్కువ వస్తుంది, మీకు మైలేజ్ కూడా మంచిగా వస్తుంది. సిఎన్జి ఆప్షన్ కూడా ఉంది. ఇంకొకటి సిఎన్జి పోన్ కూడా డిక్కీ స్పేస్ కూడా మనకి మంచిగా మంచిగా ఉంది వెహికల్లో. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు వెహికల్లో.
సో గాయ్స్ చూసారు మనకు Honda City two thousand thirteen model. So vehicle చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు, చాలా పర్ఫెక్ట్గా ఉంది. చాలామంది యూట్యూబ్లో కమెంట్ చేస్తుంటారు, సో ఫోర్ ల్యాక్ బడ్జెట్లో సెవెన్ సీటర్ కావాలని చెప్పి. నేను ఒక కారు చూపించబోతున్నా మీకు. ఈ కారు అను అరౌండ్ మాకు త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. చెప్పండి ఏ కార్ అది?
ఇది వచ్చేసి మన చెర్వలేట్ ఎంజాయ్ అండి, టూ థౌజండ్ థర్టీన్ మోడలు. ఇది మనకి తిరిగింది వచ్చేసి ninety ninety one thousand driven అయితే ఉండటం అనేది జరిగింది. ఇది వచ్చేసి చెర్వలేట్ ఎంజాయ్ అండి, టూ థౌజండ్ థర్టీన్ మోడలు. బండి చూసుకున్నట్లయితే ఎక్కడ కానీ స్క్రాచెస్ కానీ ఎక్కడా లేవు, చిన్న చిన్న మైనర్గా ఉంది బండి. సెవెన్ సీటర్, ఎవరైనా తక్కువ బడ్జెట్లో సెవెన్ సీటర్ వెహికల్ చూస్తున్నారు, బెస్ట్ వెహికల్ చూస్తున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఆప్షన్ అండి ఇది మనకి.
సో గాయ్స్ లోపల ఇంటి ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. చెప్పండి బ్రో.
ఇది వచ్చేసి మనకి ఇంటీరియర్లో చూసుకున్నట్లయితే మనం ఇన్కేస్ వేరే వెహికల్స్తో కంపేర్ చేసుకుంటే సేఫ్టీ పరంగా కానీ ఏదైనా కూడా మనకి టూ థౌజండ్ థర్టీన్ మోడల్ మారుతిలో చూసుకుంటే ఇంటీరియర్లో వీడిఐలో మనకి ఎయిర్ బ్యాగ్స్ అనేది రాదు, మనకి ప్రైస్ కూడా అది ఎక్కువ ఉంటుంది. ఇదైతే మనకి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. వెహికల్ కూడా జెన్యున్ ఉంది, సేఫ్టీ ఉంటుంది. వెహికల్ ఇంటీరియర్ నీట్గా మెయింటైన్ చేస్తారు. వెహికల్లో అయితే ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదు. వెహికల్ రెడీ టు డ్రైవ్ అయితే ఉండటం జరిగింది వెహికల్ అయితే.
సో ఇది seven seater, front two numbers and rear side చూడొచ్చు, రేర్ ఒక two numbers and back side ఒక three numbers, total seven numbers easy comfortable అయితే కూర్చోవచ్చు. సో ఇది డీజిల్ వెహికల్ కదా బ్రో?
డీజిల్ వేరియంట్, మైలేజ్ కూడా మీరు మంచిగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎయిటీన్ వరకు వస్తుంది మైలేజ్ కూడా.
ఓకే, అవునా?
వెహికల్ కూడా బాగుంటుంది బండి. ఇది ఫోర్డ్ ఆస్పైర్ అండి. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వేరియంట్. ఎవరైనా లేటెస్ట్ మోడల్లో డీజిల్లో మంచి బెస్ట్ బెస్ట్ ప్రైస్లో బెస్ట్ వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షను. ఎందుకంటే two thousand fifteen model, seventy two thousand అయితే వెహికల్ తిరగటం అనేది జరిగింది. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి ఫైవ్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అంటున్నారు, కానీ four lakh fifty fifty thousand వరకు అయితే ట్రై చేసి క్లోజ్ చేయొచ్చు. బండి కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఉంది, non accidental, non flooded, engine repair అయిన బండి కాదు. మీకు మీకైతే వెహికల్ నీట్గా మంచిగా ఉంది వెహికల్ అయితే. ఇది వచ్చేసి టూ థౌజండ్ థర్టీన్ మోడల్ అండి, మారుతి రిట్జ్. ఈ వెహికల్ వచ్చేసి only thirty four thousand showroom track బండి. వెహికల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఉందండి. మీకు ఎక్కడా కూడా స్క్రాచ్ అనేది కనిపించదు వెహికల్ మీద. వెహికల్ అంతా నీట్గా మెయింటైన్ చేశారు బండి. ఎక్కడ ఎక్కడ కూడా స్క్రాచెస్ కానీ లేదంటే ఏదన్నా రఫ్గా యూజ్ చేసినట్లు కూడా ఎక్కడా కూడా లేదు. బండి అంతా చాలా నీట్గా ఉంది. Only thirty four thousand low driven vehicle.
Maruti Ritz interior చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. చెప్పండి బ్రో, ఏముంటుంది
దీనిలో వచ్చేసి మనకి ఇంటీరియర్ డాష్ బోర్డ్ చూసుకున్నట్లయితే డ్యూయల్ కలర్ ఉంటుందండి, మంచిగా మంచిగా ఉంటుంది. మీరు లుక్ చూసుకున్నా కూడా ఇంటీరియర్లో మంచి ఫీల్ వస్తుంది. అలానే సీట్స్ తీసుకుంటే లెదర్ సీట్స్ చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఇది వచ్చేసి Hyundai Creta vehicle, two thousand sixteen model, seventeen registration బండి, సిక్స్టీ సిక్స్ థౌసండ్ డ్రివెన్ అయితే తిరిగింది ఇది బండి.
చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది?
ఇది వచ్చేసి మనకి లెవెన్ సిక్స్టీ అయితే కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఉన్నాడు. టెన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ వరకు, టెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు అయితే కస్టమర్తో మాట్లాడి ఎస్ఎస్సి చేయొచ్చు. Two thousand sixteen model, seventeen registration, S X optional top end vehicle అండి.
సో ఎంతలో వస్తుందన్న మ్యాక్సిమం ప్రైస్?
మ్యాక్స్ అంటే టెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు అయితే ట్రై చేయొచ్చు.
చాలామంది సెవెన్ సీటర్ ఫైవ్ లాక్ బడ్జెట్లో అడుగుతుంటారు, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఈ మోడల్ గురించి తెలుసుకుందాం. చెప్పండి ఏ మోడల్ ఇది?
ఇది ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్.
చెప్పండి ఏ మోడల్ ఇది?
ఎవరైనా సెవెన్ సీటర్ చూస్తున్నారు, బెస్ట్ వెహికల్ ఏదైనా చూస్తున్నారు, తక్కువ ప్రైస్లో చూస్తున్నారు, కంపేర్ టు మనం సుజుకీలో తీసుకున్నట్లయితే మరి టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ మనకి సిక్స్ ల్యాక్స్ పడుతుంది, సిక్స్ పాయింట్ ఫైవ్ పడుతుంది. తక్కువ బడ్జెట్లో మీరు సెవెన్ సీటర్ చూస్తున్నారంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. హోండా మొబిలియో వెహికల్ కూడా జెన్యున్ ఉంది, నాన్ యాక్సిడెంటల్, నాన్ ఫ్లడెడ్. మీకు వెహికల్ ఏం ప్రాబ్లం లేదు, వన్ రూపీ కూడా ఖర్చు లేదండి. వెహికల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉంది.
సో గాయస్, లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
డాష్ బోర్డు కూడా చూడండి ఒకసారి, మంచిగా మెయింటైన్ చేశారు. ఎక్కడ స్క్రాచెస్ కానీ రఫ్గా యూజ్ చేయటం కానీ ఎక్కడా కూడా లేదు.
చాలామంది మారుతి బ్రీజ్ అడుగుతుంటారు తక్కువ ప్రైస్లో, సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. సో చెప్పండి ఏ మోడల్ ఇది?
ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ అండి, జెడ్డీఐ టాప్ ఎండ్ వర్షన్. ఇది వచ్చేసి ఎయిటీ సిక్స్ థౌసండ్ డ్రివన్ అయితే తిరగటం అనేది జరిగింది. Customer expectation eight lakh eighty five thousand ఉంది. డీజిల్ వేరియంట్ వెహికల్లో ఎక్కడ కూడా ఏం ప్రాబ్లమ్స్ కూడా లేదండి. రెడీ టు డ్రైవ్ వెహికల్లో వన్ రూపీ ఖర్చు కూడా లేదు బండిలో అయితే. మీరు తీసుకోవటం నడుపుకోవటం, అసలు మీకు వెహికల్ ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ కానీ ఇంజిన్ సైడ్ నుంచి కానీ ఎక్కడా కూడా ఏం లేవు.
ఓకే, ఎంతలో వస్తుంది ప్రైస్?
ఇది వచ్చేసి మనం ట్రై చేస్తే సెవెన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ నుంచి ఎయిట్ ల్యాక్స్ వరకు ట్రై చేయొచ్చు మ్యాక్స్.
మోడల్
మోడల్ వచ్చేసి two thousand seventeen Z D I diesel.
seventeen diesel Model
ఇప్పుడైతే మీకు ఒక వెహికల్ అయితే చూపిస్తున్నాను చూడండి అండి. ఇది వచ్చేసి X U five hundred X U five hundred two thousand thirteen model. ఎవరైనా ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ తీసుకోవాలి అనుకుంటుంటే ఇది బెస్ట్ అంటే బెస్ట్ ఆప్షన్గా నేను చెప్తున్నాను. ఎందుకంటే నాన్ యాక్సిడెంటల్ ఉంది, నాన్ ఫ్లడ్డెడ్ ఉంది, ఇంజిన్లో ప్రాబ్లమ్స్ ఏం లేవు. మోడల్ వచ్చేసి టూ థౌజండ్ థర్టీన్ మోడల్ అండి. ఇది సెవెంటీ నైన్ థౌసండ్ డ్రివన్ అయితే తిరగటం అనేది జరిగింది. ఇది సెవెన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఇది కస్టమర్తో మనం నెగోషియేషన్ చేసామంటే సిక్స్ ఎయిటీ వరకు ట్రై చేయొచ్చు మనము. వెహికల్ అయితే hundred percent non accidental, non flooded, ఇంజిన్లో problems ఏం లేవు. మీకు వెహికల్ అయితే కంప్లీట్ జెన్యున్ వెహికల్ అయితే ఉంది. ఇది ఇంటీరియర్ అయితే ఒకసారి చూ చూపిస్తాను చూడండి.
డోర్.
మీకు డాష్ బోర్డ్ ఇదంతా కూడా చూడండి. డాష్ బోర్డ్ చూసుకుంటే నీట్గా మెయింటైన్ చేశారు కస్టమర్. అసలుకి ఎక్కడ కానీ మనకి రఫ్గా యూజ్ చేసినట్టు కూడా ఎక్కడ కనిపించట్లేదు వెహికల్లో. ఒకసారి మీరు చూడండి, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది వెహికల్ ఎట్లా యూజ్ చేశారు ఏంటి అనేది.
సో రేర్ సీట్స్ చూడొచ్చు ఎలా ఉన్నాయని.
రే రేర్ కూడా చూడండి ఒకసారి. రేర్ కూడా చూసుకున్నట్లయితే మీకు
ఒక్క నిమిషం గాయ్స్, ఇందులో మనకు రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి. సో సెవెన్ సీటర్ కాబట్టి ఇది okay.
seven seat.
So front two numbers, ఇక్కడ ఒక త్రీ నెంబర్స్, ఇంకా మనం బ్యాక్ సైడ్ కూడా ఒక ఇద్దరు కూర్చోవచ్చు. సో సెవెన్ నెంబర్స్ ఈజీ కంఫర్టబుల్ కూర్చోవచ్చు. ఓకే, ఇదేనా?
ఇది వచ్చేసి మనకి హోండా అమేజ్ అండి, టూ థౌజండ్ ట్వంటీ మోడల్. ఎవరన్నా లేటెస్ట్ వెహికల్ లో డ్రివెన్ వెహికల్ చూసారంటే ఇది బెస్ట్ వెహికల్ అయితే ఉంది అమేజ్ చూసే వాళ్ళకి. ఇది వచ్చేసి మనకి two thousand twenty model, thirty four thousand తిరిగింది. ఓన్లీ డ్రివెన్ వచ్చేసి థర్టీ ఫోర్ థౌసండ్ అండి. షోరూమ్ ట్రాక్ బండి అయితే చాలా నీట్గా ఉంది, మంచిగా ఉంది vehicle. Non accidental, non flooded, మీకు ఇంజిన్ ఏం ప్రాబ్లమ్స్ లేవు. వెహికల్ అంతా జెన్యున్గా ఉండటం అనేది జరిగింది. ఇది కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి eight lakh eight eight lakh thirty thousand చెప్తున్నాడు. ఇది ఫైనల్ ప్రైస్. ఇప్పుడు ప్రజెంట్ కస్టమర్ వచ్చేసి మనకి సెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు మనం ట్రై చేయొచ్చు. మీరు
చాలామంది వెన్యూ కార్స్ అడుగుతుంటారు, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఐ కార్స్లో. చెప్పండి ఏం మోడల్ అది?
వెన్యూ వచ్చేసి two thousand twenty one model అండి. ఇది వచ్చేసి లో driven vehicle, only fifteen thousand showroom track బండి. మీకు వెహికల్ వచ్చేసి చాలా అంటే చాలా బెస్ట్ ఉంది వెహికల్, ఏం ప్రాబ్లమ్స్ లేదు, రెడీ టు డ్రైవ్ ఉంది. మనకి షోరూమ్ ప్రైస్ చూసుకుంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు ఉంటుంది, ఫోర్టీన్ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు ఉంటుంది. మన దగ్గర ప్రైస్ వచ్చేసి twenty one model, fifteen thousand driven, two lakh seventy five thousand expect చేస్తున్నాడు కస్టమరు. నెగ నెగోషియబుల్ రేట్ అయితే ఉంది. బెస్ట్ ఆప్షన్ అయితే బెస్ట్ ప్రైస్లో ఇస్తాం మనం ఈ వెహికల్ అయితే. మీరు వచ్చి ఒకసారి టెస్ట్ డ్రైవ్ అయితే చేసుకోండి.
సో ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మ్యాక్స్ అయితే మనకు eleven lakhs seventy five thousand వరకు అయితే ట్రై చేయొచ్చు. ఇది బ్రీజా వెహికల్ మారుతి సుజుకీలో. ఇది వచ్చేసి two thousand twenty model, twenty one registration అండి. Complete top end Z X I plus. ఇది complete top end. Thirty one thousand అయితే వెహికల్ తిరగటం అనేది జరిగింది. లో డ్రివెన్ వెహికల్ వచ్చేసి మనకి ten lakh ten lakhs fifty thousand customer expectation ఉంది. షోరూమ్ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఉంది. దీనిలో ఇంకా నెగోషియేషన్ కూడా ఉంటుంది. పెట్రోల్ వేరియంట్ వెహికల్ మనకి లాస్ట్ ట్రై చేసి మనం క్లోజ్ చేస్తే నైన్ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ వరకు ట్రై చేసి క్లోజ్ చేయొచ్చు. మనం కేవలం కమిషన్ మాత్రమే తీసుకుంటాము. కస్టమర్తో డైరెక్ట్ మీకు మాట్లాడిచ్చేసి మాది two percent commission, point three six percent అనేది జిఎస్టీ ఉంటుంది, అంతే. మీరు ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఇక్కడ డాష్ బోర్డ్ చూడండి, చాలా నీట్గా మెయింటైన్ చేశారు ఈ బండి అయితే. మీకు ఆ ఇంటీరియర్ ఎక్కడ చూసినా కూడా రఫ్గా కానీ డస్ట్గా కానీ ఎక్కడ కూడా ఏం లేదు. మీరు చూస్తే చాలా మంచిగా ఉంది. అలానే మీకు రేర్ సీట్స్ కూడా ఒకసారి చూపిస్తాను. రేర్ సీట్స్ కూడా ఒకసారి చూడండి.
సో గాయస్ చూడొచ్చు, రేర్ సీట్స్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ కదా?
Twenty model, twenty one registration.
Okay bro చెప్పండి, మారుతి బ్రెజా ప్రైస్ ఎంత?
ఇది వచ్చేసి two thousand twenty model, twenty one registration, Z X I plus, complete top end. Customer expectation వచ్చేసి టెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉంది. ఇది మనం బెస్ట్ ప్రైస్ అంటే ట్రై చేస్తే నైన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వరకు ట్రై చేసి క్లోజ్ చేయొచ్చు. బెస్ట్ ఆప్షన్ వెహికల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ అయితే ఉంది. ఇది వచ్చేసి హోండా అమేజ్ అండి, టూ థౌజండ్ ఫోర్టీన్ మోడలు. ఎవరైనా ఎక్కువ మైలేజ్ అంటే మనకి ఒక ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు మైలేజ్ రావాలి మనకి అనుకున్న వాళ్ళకి ఇది వచ్చేసి బెస్ట్ ఆప్షన్ అండి. మనకి two thousand fourteen model, seventy two thousand showroom track అండి. సింగిల్ ఓనర్ బండి, సెకండ్కి ఇన్సూరెన్స్ కూడా ఉంది బండికి అయితే. మనకి వెహికల్ ఎక్కడ స్క్రాచ్ కూడా లేదు, వెహికల్ అంతా నీట్గా ఉంది. నాన్ యాక్సిడెంటల్, నాన్ ఫ్లడ్డెడ్, ఇంజన్లో ఏ ప్రాబ్లమ్స్ లేవు. ఎవరన్నా మనకి డీజిల్ డీజిల్ వెహికల్లో మైలేజ్ కోసం చూస్తా బెస్ట్ వెహికల్ ఎవరన్నా కావాలనుకుంటే ఇది బెస్ట్ సజెషన్ అండి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ఫైవ్ ట్వంటీ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఉంది, ఫోర్ ట్వంటీ వరకు ట్రై చేసి క్లోజ్ చేయొచ్చు.
మోడల్
మోడల్ వచ్చేసి two thousand fourteen model, diesel variant.
డీజిలే కదా, పెట్రోలా? డీజిలా, ఓకే.
ఈ వెహికల్ వచ్చేసి వెన్యూ వెహికల్ అండి. Two thousand twenty model, twenty వన్లో రిజిస్ట్రేషన్ అయింది. సెవెంటీ వన్ థౌసండ్ అయితే డ్రివన్ అయితే తిరిగింది ఈ బండి వచ్చేసి. మనకి eleven lakh fifty thousand customer expect చేస్తున్నాడు. ఎస్ఎక్స్ టాప్ ఎండ్ ఇది బండి. ఇంకొకటి ఏంటంటే వెన్యూలో ఇది diesel vehicle, diesel diesel vehicle. మనకి వెహికల్ కూడా జెన్యున్ జెన్యున్గా ఉంది. వెహికల్లో ప్రాబ్లమ్స్ అయితే ఏం లేదు. మెయిన్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్ లేదు, నాన్ ఫ్లడెడ్ లేదు. అలానే ఇంజిన్లో కూడా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు. లేటెస్ట్ మోడల్.
సో
ఎవరన్నా two thousand twenty model, twenty one registration బండి.
ఓకే, ప్రైస్ ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ప్రైస్ వచ్చేసి మనకి eleven lakh fifty thousand expect చేస్తున్నాడు కస్టమరు. మనం టెన్ ఫిఫ్టీ టెన్ ఫిఫ్టీ వరకు ట్రై చేసి క్లోజ్ చేద్దాం కస్టమర్తో.
చెప్పండి బ్రో, నెక్స్ట్ మోడల్.
ఇది వచ్చేసి హుండాయిలో క్రెటా వెహికల్ అండి. ఎస్యూవీ టైప్లో ఎవరన్నా చూస్తున్నారు అంటే ఇది కూడా బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే రీసేల్ వాల్యూ ఎక్కువ ఉంది మనకి హుండాయ్ కంపెనీలో క్రెటా వెహికల్కి వచ్చేసి. మీరు ఎవరైనా ఒక టెన్ ల్యాక్స్ బడ్జెట్లో బెస్ట్ వెహికల్ చూస్తున్నారు అంటే ఇది మనకి టెన్ ల్యాక్స్ లోపే రావటం అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి two thousand fifteen model, two thousand sixteen registration, eighty eight thousand driven అయితే తిరిగింది ఇది బండి. ఎస్ఎక్స్ ప్లస్ అండి, కంప్లీట్ టాప్ ఎండ్ వెహికల్ ఇది. మీకు కంప్లీట్ టాప్ ఎండ్ నావిగేషన్ కానీ రివర్స్ కెమెరా మొత్తం ఉంటాయి దీనిలో. వెహికల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అయితే ఉంది బండిలో, మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు బండిలో. బండి డాష్ బోర్డ్ చూడండి, చాలా అంటే చాలా క్లియర్గా ఉంది వెహికల్. ఇంటీరియర్ సీట్స్ కానీ ఇవి కూడా చాలా నీట్గా మెయింటైన్ చేసిన వెహికల్ ఇది వచ్చేసి మనకి. మీకు ఎక్కడా కానీ రఫ్గా యూజ్ చేసినట్టు ఎక్కడా కూడా కనిపించట్లేదు. వెహికల్ అయితే చాలా సింగిల్ హ్యాండ్ మీద నడిచినట్టే వెహికల్ మనకు కనిపిస్తుంది.
So guys, rear side seat చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. మనకు లెజర్ సీట్స్ ఇచ్చారు. ఇంకా మనకు ఏ ఏ ఇప్పుడు ఏముంటుంది?
రేర్ ఏసీ కూడా ఉంది.
సో మనకు రేర్ మనకు ఏసీ వెంటుకు ఉంటుంది. చెప్పండి ఇప్పుడు ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఈ ఈ వెహికల్ వచ్చేసి మనకి two thousand fifteen model, sixteen registration, eighty eight thousand driven, మనకి nine lakh fifty five thousand customer expectation ఉంది. మనం ఎయిట్ ఫిఫ్టీ వరకు ట్రై చేసి క్లోజ్ చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి, ట్రై చేద్దాము.
ఫోర్టీన్ మోడలా?
Two thousand fifteen model, sixteen registration, S X plus, complete top end.
So guys విన్నారా, మనకు two thousand fifteen model, so diesel vehicle. So vehicle చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు, చాలా పర్ఫెక్ట్. చూసారు కదండి, మనము ఐకార్స్లో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కార్స్ని కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే ఇతనితో కాంటాక్ట్ అవ్వండి. మీ పేరు బ్రో?
నా పేరు వలి.
సో ఇతనితో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేస్తాడు. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.